Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని కడప జిల్లా చాపాడు మండలం వెదురూరు గ్రామంలో కనుమ పండగ సందర్భంగా శుక్రవారం ఎద్దులతో బండలాగుడు పోటీలను నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు. భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. స్థానిక ప్రసిద్ధిగాంచిన శ్రీ పార్వతీదేవి సమేత సంగమేశ్వర స్వామి దేవస్థానంలో భక్తాదులు స్వామివారికి కాయకర్పూరం సమర్పించి తీర్థప్రసాదాలను స్వీకరించారు.
పెట్టుకోరే.
ఏం తినాలి, ఇప్పుడు ఇచ్చినారు.
ఎల్లారెడ్డి ఎల్లారెడ్డి ఎక్స్ఎంపీటీసీ. సంక్రాంతి సంబరాలు అనే కార్యక్రమం ఎప్పుడో వంద సంవత్సరాల నుంచి మా వెదురూరు గ్రామంలో జరుగుతూ ఉంది. ఇది వన్ ఫస్ట్ బండలాగుడు పోటీలు అంటే మహానంది వెదురూరే, ఎక్కడా లేదు అది. ఫస్ట్ మహానంది, రెండోది వెదురూరు. ఇప్పుడు ప్రతి ఒక్క పల్లెల్లో బండలాగుడు పోటీలు ఉన్నాయి, జరుగుతూ ఉంది. అయితే మేము ఈ సాంప్రదాయాన్ని పోగొట్టుకోకుండా అందరము ఐకమత్యంగా ఈ సమ ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటూ చాలా సంతోషంగా జరుపుకుంటూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ ఈ పండుగలో పాల్గొ అంటే మా ఒక్క ఊరు కాదు, మా పంచాయతీ మూడు ఊళ్ళు, రాజుపాలెం, నరహరిపురం, వెదురూరు ఒక పంచాయతీ. మేమందరము ఐకమత్యంగా వాళ్ళు వాళ్ళు జరుపుకుంటా ఉంటారు. చిన్న చిన్న ప్రోగ్రాంలు అయ్యి ఈ మెయిన్ విలేజ్ మాది, ఇక్కడనే గుడి అన్నీ ఉండేది, ఇక్కడే ఇక్కడే జరుపుకుంటూ ఉంటాం. బాగా సంతోషంగా ఉంది. ఈ ఇట్లాగే ఇంకా ఒక వంద సంవత్సరాలు జరగాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
Okay okay.
ఈరోజు కార్యక్రమాన్ని
ఈ మూడు రోజుల పండుగ అనేది ఎంతో ఉత్సాహంగా ప్రకారం జరుపుకుంటాము. ఇప్పుడు ఈ రోజు ప్రోగ్రాం అయితే అక్కడ భజన జరుగుతుంది, ఇక్కడ బండలాడు పోటీలు. నిన్న రాత్రి మొన్న మన పొద్దుటూరు నటరాజ కళాక్షేత్రం వాళ్ళది కారు మొయిదీన్ ఆధ్వర్యంలో పిల్లల డాన్స్ బాగా అద్భుతం జరిగింది. నిన్న డాన్స్ కూడా పాట కచేరీ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు నైటు మన దేవుని మెరవని మూడు ఊళ్ళకు మేళతాళాలతో డప్పులతో మా మూడు పంచాయతీ గ్రామాలకు మూడైన విలేజ్లకు అందరికీ తిరిగి మళ్ళీ రేపు మా ఉదయం కుదుట పడుతుంది. కాబట్టి ఈ విధంగా మా మూడు ఊళ్ళు కలిసి ఐక్యమత్యంగా ఎప్పటికీ ఉంటామని మేము ఆశిస్తున్నాం.
పేరు చెప్పు.
బొగ్గల రామ్మోహన్ రెడ్డి, వెదురు.
నంది మండలం రమేష్ రెడ్డి, వెదురూరు గ్రామంలో మంచి ఉత్సవాలు జరుగుతున్నాయి. మూడు రోజుల నుంచి బండలాగుడు పోటీలు, భజనలు, ఒంటెద్దు బండ్లు, ట్రాక్టర్ లాగేటి అన్నీ బాగా జరుపుకున్నాం. సంతోషంగా ఉంది.
పండగ సంబరాలు ఎట్లా చేసుకుంటున్నారు?
బాగా చేసుకుంటాం సంబరాలు.
మా ఒక్క ఊరే కాదు,
ఈ ఈ గుడి సురేంద్రపురి మాదిరి ఇక్కడ ప్రతి ఒక్క విగ్రహం ఉంది. సురేంద్రపురిలో ఆయన ఏ రకంగా పెట్టాడో మా గుడిలో కానీ ప్రతి ఒక్క ద్వాదశ లింగాలు,
జ్యోతిర్లింగాల తర్వాత నవదుర్గాలు, అమ్మవారి వినాయకయ్య మామూలుగా.
జ్యోతిర్లింగాలు, నవదుర్గాలు, అమ్మవారు, ఈ సరస్వతి, బ్రహ్మ, సరస్వతి, కామధేనువు అందరూ ప్రతి ఒక్క విగ్రహం ప్రతిష్టాపించడం జరిగింది. రెండో సురేంద్రపురిగా ఇక్కడ ప్రసిద్ధి చెందుతా ఉంది.
ఓకే ఓకేనా.
నుంచి ఆగిపోకుండా కడప జిల్లాలో సాంస్కృతిక కార్యక్రమాలు అయితేనేమి, ఆనాటి నుంచి ఏ కార్యక్రమం ఆగిపోకుండా కడప జిల్లాలో మూడు రోజుల పాటు భగవంతుడు అన్ని కార్యక్రమాలు జరుపుకుంటూ అన్ని విషయాలు అంతా అన్ని జయప్రదం కార్యక్రమాలు జరుపుకుంటున్నాడు. వాళ్ళుగా అన్న నాలుగు అన్నదానము, సాంస్కృతిక కార్యక్రమాలు, బండ పోటీలు, దేవుని ఊరేగింపులు, ట్రాక్టర్ పందాలు, క్రికెట్ పందాలు, అన్ని అన్ని ప్రోగ్రాములు సక్రమంగా వంద సంవత్సరం నుంచి ఆగిపోకుండా కడప జిల్లాలో ఏకవంతంగా జరిగే కార్యక్రమం ఇదే, ఈ
క్రికెట్ క్రికెట్
వెదురు వెదురు వెదురూరు గ్రామమే.
గ్రామమే అని గర్వంగా చెప్పుకోవచ్చు. కానీ
ప్రజలందరి సహకారం.
సకల సహకారంతో అన్ని వాళ్ళ అన్ని కార్యక్రమాలు వాళ్ళగా.
కొండేటి సుదర్శన్ రెడ్డి, వెదురూరు గ్రామంలో జరుగుతున్న సంక్రాంతి సంబరాలకు పేదలు ప్రతి ఒక్కరూ సహకారంతో ఈ సంక్రాంతి ప్రతి సంవత్సరం బాగా ఘనమైన జరుగుతుంది.
గట్టిగా చెప్పు.
పోలీసు వారి సహకారము, ప్రతి ఒక్కరు ప్రజల సహకారము, బయట నుంచి చందాల గురించి ప్రతి ఒక్కరు సహకరిస్తున్నారు మాకు. దీని గురించి ప్రోగ్రామ్స్ కానీ, బండ పందెం కానీ, పిల్లలకు క్రికెట్ పందాలు కానీ ప్రతి ఒక్కటి బాగా జరుగుతున్నాయి.
మైకు
దీనికోసం ప్రజలందరికీ కృతజ్ఞతలు చెబుతూ సెలవు తీసుకుంటాం.
పేరు.
కొండేటి సుదర్శన్ రెడ్డి.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.